నమస్తే, జై భీమ్. MUUK PRAJAA GALAM, పీడిత ప్రజల గుండె చప్పుడు. ఈరోజు ముఖ్యాంశాలు.
పీ ఫోర్ ద్వారా రాష్ట్రంలో దళితుల అభ్యున్నతికి కోసం సీఎం చంద్రబాబు ఆశయాల మేరకు మార్గదర్శకాలకు అనుగుణంగా పనిచేస్తానని గానుగపాడులో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వెల్లడించిన మాజీ మంత్రి, ఎస్సీ కమిషన్ చైర్మన్ కొత్తపల్లి సామ్యూల్ జవహర్.
సమసమాజ స్థాపన పీ ఫోర్ ద్వారా ఈ రాష్ట్రంలో దళితుల అభ్యున్నతి అనేది చంద్రబాబు నాయుడు గారు కంటున్న కలలు. ఆ కలల సాకారం కోసం నాలాంటి వాళ్ళని ఈ కమిషన్ చైర్మన్గా నియమించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆయన ఆశయాలకు అనుగుణంగా, ఆయన మార్గదర్శకాలకు అనుగుణంగా పనిచేయడం జరుగుద్ది. ప్రధానంగా ఈ రాష్ట్రంలో వివక్షత లేని రాజ్యం స్థాపన కోసం పూర్తి స్థాయిలో ఆత్మగౌరవంతో కూడినటువంటి రాజ్యం రావాలని, ఆత్మగౌరవంతో కూడినటువంటి సమాజం కావాలని పూర్తిగా కోరుకుంటున్న సందర్భంలో ఆ కర్తవ్యాన్ని నిర్వహించే విధంగా తప్పకుండా పనిచేస్తానని తెలియజేస్తాను.